సాయి నీ పూల పల్లకి కదిలిన వేళ దివ్య మంత్రాల మేళముతో స్మరించే గడియే శుభమాయే. సాయి నీ పూల పల్లకి కదిలిన వేళ దివ్య మంత్రాల మేళముతో స్మరించే గడియే శుభమాయే. మేళతాళాల స్వరములతో నగర సంచార కీర్తనతో మహిమని చరితం పఠనలతో సాయిని పల్లకి మోస్తుంటే ధన్యమాయే జీవితాలు. సాయిని పూల పల్లకి కదిలిన వేళ దివ్య మంత్రాల మేళముతో స్మరించే గడియే శుభమాయే. నీ పాల నవ్వులు చూసే దీపాల వెలుగులు జిమ్మే కరుణించు అభయకరమంట మముగాచి దివ్యవరమిచ్చే సాయి రామ పుణ్యధామ. సాయి నీ పూల పల్లకి కదిలిన వేళ దివ్య మంత్రాల మేళముతో స్మరించే గడియే శుభమాయే. విరులు పాదాలు స్పర్శించే జన్మ కైవల్యమిడుతుంటే దివ్యమౌ విశ్వము నీవుగని శ్రావ్యమౌ నామము నిగమములే. సాయి రామ సుగుణధామ సాయి నీ పూల పల్లకి కదిలిన వేళ దివ్య మంత్రాల మేళముతో స్మరించే గడియే శుభమాయే, స్మరించే గడియే శుభమాయే. ఆహాహాహాహాహాహాహా ఆహాహాహాహాహాహా.